నేను పార్టీ మారక ముందు రోజు నుండి ఎక్కువ ఒత్తిడి చేస్తుంటే భయపడి పార్టీలో చేరాలని నిర్ణయించుకొని చేరా. చేరిన చేరక ముందు నుంచి దేవిరెడ్డి శంక శివశంకర్ రెడ్డి శుక్రవారం రోజు ఏడు నాలుగు నిమిషాలకు నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నువ్వు ఎట్ట పార్టీలోకి పోతావు, మారడానికి కుదరదు, ఎలక్షన్లో మాకు ఎలక్షన్ మూమెంట్ ఇది, నీ ఇష్ట ప్రకారం చేసి చాలా ఇబ్బంది పడతావు అన్నాడు. లేదు లేదు నేనైతే పార్టీ మారుతానని చెప్పి అతను బెదిరించిన తర్వాత ఎంపీ పిఏ రాఘవరెడ్డి రాఘవరెడ్డి విపరీతమైన కాల్స్ నాకు, విపరీతమైన కాల్స్. తర్వాత వైఎస్ భాస్కర్ రెడ్డి, నేను కర్నూలు దగ్గరికి వచ్చిన వచ్చి మాట్లాడాల్సిందే, ఎందుకు నువ్వు పార్టీ మారుతావు, అవి చెప్పలేని విధంగా నన్ను చెప్పలేని విధంగా మాట్లాడినాడు. ఎక్కువ మేము మా మాట వినకపోతే నిన్ను ఏ విధంగా అయినా చాలా జాగ్రత్త తమాషా జాగ్రత్త అని బెదిరించి, తర్వాత మా ఊరు గంగాధర్ రెడ్డి జెడ్పీటీసీ చిన్న ఆయన అవుతాడు, అతనితో బెదిరింపు. మొత్తం కాల్ ఎన్ని కాల్ చేశారో చూడండి. వాట్సాప్ కాల్ ఉన్నాయి, మామూలు కాళ్ళు ఉన్నాయి. వీళ్ళు నన్ను ఏం చేస్తారనుకునక దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి,
మీరు కాల్ లిస్ట్ తీస్తారు.
ఎం రాఘవరెడ్డి, గంగాధర్ రెడ్డి ఎంత హీనంగా మాట్లాడుతున్నారంటే నన్ను చెప్పలేని విధంగా మాట్లాడుతున్నారు. బయట వ్యక్తులను పంపించి ఏమన్నా ఫోన్ ఎత్తకపోతే ఫోన్ ఎత్తకపోతే ఏమన్నా దాంకుంటా అనుకున్నాడేమో, చాలా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని బెదిరించాను. నాకు వాళ్ళ వలన ప్రాణహాని ఉంది. నన్ను కంప్లైంట్ ఇవ్వని పోయాను నేను, కానీ అక్కడ కానీ అక్కడ ఎవరు అందుబాటులో లేరు. ప్రచారాలు నిందన ఎన్నికొచ్చేసి
ఎవరెవరి వల్ల ప్రాణహాని?
Devireddy Shivashankar Reddy, Y S Bhaskar Reddy, M P P Raghava Reddy, మా ఊరు క్యాండిడేట్ అయిన చిన్న చిన్న ఆయన గంగాధర్ రెడ్డి, వాళ్ళు ఎక్కడి నుంచో ఫోన్ చేస్తే గంగాధర్ రెడ్డి నా మీద గేదర్ చేసి ఊర్లో నన్ను ఎంక్వైరీ చేస్తున్నాడు, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు ఏమని. అందుకట్టి వీళ్ళందరి వల్ల నాకు ప్రాణహాని ఉంది.
మీరు వారితో ఏం చెప్ప
వాళ్ళతో మాట్లాడినారా?
పార్టీ మారద్దు అన్నారు. పార్టీ మారితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయన్నారు. నాకు నాకు జరిగిన అన్యాయానికి నన్ను ఎవరో బలవంతం చేసి వీళ్ళు పార్టీలోకి నన్ను ఎవరు పిలిచలేదు. నేను డబ్బులు డబ్బులకు అమ్మడపోలేదు. స్వచ్ఛందంగానే నేనే పార్టీ మారుతా, నాకు ఆ పార్టీ విధానాలు నచ్చలేదు అని రవీంద్రకు నేనే ఫోన్ చేశాను, నేనే చేశా. కానీ నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు వీళ్ళందరూ. నన్ను చాలా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. నా ఫ్యామిలీ ఇప్పుడు ఎందుకంటే నా ఫ్యామిలీ ఉన్నతమైన ఫ్యామిలీ కాబట్టి నా పిల్లలు నా భార్య కనుక వచ్చిందరు, కానీ వాళ్ళు వద్దని పిలుచుకురాలేదు. ఆ టైం వచ్చి వాళ్ళ మనకు పిలుచుకొచ్చి సాక్ష్యం పలికించు ఇక్కడ.